కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండల కేంద్రంలో ఉద్రిక్తత మహాత్మా జ్యోతిబాపుల జెండాను అవమానపరిచిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని మాలి కులస్తుల భారీ ర్యాలీ నిర్వహించి తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చారు అనంతరం నాయకులు మాట్లాడుతూ నిన్న సాయంత్రం జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలే జెండాను తీసిపడేసి మహానీయుల జాతిని అవమానపరిచిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు ఇచ్చి లక్ష మాలి కులస్తులతో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని అసిఫాబాద్ కలెక్టర్ కార్యాలయం ముట్టడిస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో మాలి సంఘము నాయకులు మాలి కులస్తులు అందరూ పాల్గొన్నారు వాళ్ళ ల్యాండ్ అయితే ఉంటే చేసి మీ ద్వారా చట్ట తీసుకోవాలి ఇది మన మాలిక్ సంఘానికే కాదు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల అందరికీ అవమానపరచండు కాబట్టి ఆ దుండకుడిని వెంటనే శిక్షించి మాకు తగు న్యాయం చేస్తూ మాకు తీసుకోకపోతే మేము మళ్ళీ ఒకసారి అయితే ఇమ్మీడియేట్ అనేది తగు చార్జెస్ తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మాడి కులస్తులు దాదాపుగా ఒక లక్ష మంది చేత ఇక్కడ మేము ధర్నా చేస్తాము కలెక్టర్ ఆఫీస్ ని కూడా ముద్దడిస్తాము ఎందుకంటే ప్రభుత్వ పరంగానే పంపిండ్రు మీ ఎంసీ ప్రభుత్వ పరంగానే మీరే పంపిండ్రు మీరే చూపించిండ్రు కాబట్టి సార్ అలాంటి దుండగుని మీరు ఉపేక్షించద్దు ఖచ్చితంగా ఆయనపై తగు చర్య తీసుకుంటూ అతను ఇమీడియట్లీ అరెస్ట్ చేయాలి పోలీస్ శాఖ గారు గారు ఎందుకంటే ఇవాళ జ్యోతిబాపులేజీ జయంతి కాబట్టి మేము శాంతియుతంగా కార్యక్రమం చేద్దామనే వచ్చినాం ప్రతి విలేజ్ లో ఇవాళ అన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కడ విలేజ్ వాళ్ళు అక్కడ ఉన్నారు అతనిపై తక్షణమే చర్య తీసుకోకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా పిలిపిస్తాం ఆ పిలుపు మేరకు మేము కలెక్టర్ ముక్కడిస్తాం అతనిపై ఖచ్చితంగా ఏ విధంగా చట్టధిక చర్య తీసుకోవాలో అప్పటిదాకా అతన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు